నీలి ఆకాశం నేల మీద పరిచినట్లు నిండా నీళ్లతో గోదావరి. నీలి ఆకాశం నేల మీద పరిచినట్లు నిండా నీళ్లతో గోదావరి. ఎన్నో ఓడల అడుగుల దారి, జలాన్ని దోసిట్లో పట్టినట్లు అటూ ఇటూ papikondalu. ప్రకృతి తలన పాపిట తీసినట్లు పారుతున్న గోదావరి. గోదావరి ఎదపై తెరచాపలతో పడవలు నదిలోని చేపల్లా, మధ్య మధ్యన ఇసుక దిబ్బలు విశ్రాంతి విడుదుల్లా, ఆకాశం గొడుగు కింద ఆరబోసిన అందాల కుప్పల్లా. చీకటి పడ్డాక నీరు నింగి నీరు నింగి గుసగుసలాడుతున్నట్లు, గాలి గోలజేస్తూ ఈలవేస్తున్నట్లు, నీరు పులకించి పాట పాడుతున్నట్లు, తన్మయత్వంతో చెట్లు తలలూపుతున్నట్లు, పరుచుకున్న పచ్చదనం ప్రకృతి వేసుకున్న పరికిణిలా, ఆనందపు దరి సంతోషాల చరి, రాముడు తిరిగిన పరిసరాలు గోదావరి తీరాలు, ప్రకృతి వరాలు.